ఇందిరా మాత్రమే నెహ్రూకి ఏకైక వారసురాలయ్యారు. స్వాతంత్రోద్యమంలో గాంధీ నెహ్రూలతో కలిసి చురుగ్గా పనిచేసిన ఈ ఫిరోజ్ జహంగీర్ గండి అనే యువకుణ్ణి ఇందిరా నెహ్రూ ప్రేమించారు. అతను పార్సీ యువకుడు. అంటే వాళ్ళ ఫోర్ ఫాదర్స్ పర్షియా నుంచి INDIAకు వలస వచ్చి ఉంటున్న వాళ్ళు. వాళ్ళు గుజరాత్కి వచ్చారు. సో అలా వాళ్ళు ఇక్కడే సెటిల్ అయ్యారు. ఫిరోజ్ జహంగీర్ గండి మహాత్మా గాంధీ ఫాలోవర్. మహాత్మా గాంధీ మీదున్న గౌరవంతో, అభిమానంతో తన పేరుకు ఉన్న గండిని గాంధీగా మార్చుకుని ఇందిరాతో పెళ్లికి ముందే ఫిరోజ్ జహంగీర్ గాంధీ అయ్యారు. 1942లో హిందూ సాంప్రదాయాల ప్రకారము ఇందిరా ఫిరోజ్ గాంధీల పెళ్ళయింది. ఆ పెళ్లికి సంబంధించిన రేర్ వీడియో ఇది, ఒకసారి చూడండి. ఇందులో ఇందిరాగాంధీ పక్కనే నెహ్రూ కనిపిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకోవడము, ఆ తర్వాత 7 అడుగులు నడవడము, ఇవంతా కూడా ఈ వీడియోలో మనకు కనిపిస్తాయి.
इलाहाबाद आनंद भवन की तस्वीर है, अग्नि के साथ फेरे लेते हुए फिरोज गांधी और इंदिरा गांधी।
ఈ పెళ్లి తర్వాత ఇందిరా నెహ్రూ కాస్త ఇందిరా గాంధీగా మారారు. ఫిరోజ్ ఇందిరా గాంధీల పిల్లలు రాజీవ్, సంజయ్ గాంధీ పేరుని క్యారీ చేశారు. ఫిరోజ్ గాంధీ చనిపోయిన తర్వాత ఆయన అంత్యక్రియలు కూడా పార్సీ మతమైన జొరాస్ట్రియన్ ప్రకారం జరగలేదు, హిందూ సాంప్రదాయం ప్రకారమే జరిగాయి. ఎందుకంటే ఇప్పటికీ ఆయన సమాధి ఉంది. పార్సీలకు సమాధులే ఉండవు, వాళ్ళ డెడ్ బాడీని రాబందులకు ఆహారంగా వేసేస్తారు. అలాగే రాహుల్ గాంధీ తల్లిదండ్రులైన సోనియా గాంధీ, రాజీవ్ గాంధీ కూడా హిందూ సాంప్రదాయాల ప్రకారమే వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అలాగే రాహుల్ గాంధీ తన తండ్రి రాజీవ్ గాంధీకి తలకొరివి పెట్టిన వీడియో కూడా ఇప్పటికే అందుబాటులో ఉంది. ఇది చూపించి కూడా రాహుల్ గాంధీ హిందుత్వాన్ని ప్రూవ్ చేయాల్సిన పరిస్థితుల్లో మనము ఇప్పుడున్నాం. ఈ మొత్తంలో రాహుల్ గాంధీ కుటుంబ మూలాల్లో ఎక్కడా కూడా ముస్లిమ్స్ లేరు. ఉన్నా తప్పేమీ లేదు నిజంగా ఉండుంటే. కానీ ముస్లింలను శత్రువులుగా చూపిస్తున్న బీజేపీ పాలకులు రాహుల్ గాంధీని ముస్లింగా చిత్రీకరించడానికి పుట్టించిన అతిపెద్ద అబద్ధమే ఫిరోజ్ గాంధీని ఫిరోజ్ ఖాన్ గా చేస్తున్న ప్రచారము. ఆయన ఒక ముస్లిం అని చెప్పి తీసుకొని వచ్చి ప్రచారం చేస్తున్న తీరు అది. సో ఇలా ప్రచారం చేస్తున్నారు కాబట్టి అందుకు నెహ్రూ చేసిన త్యాగాల గురించి చెప్పాల్సిన అవసరం వస్తుంది. ఇప్పుడు సాధారణంగా వారసత్వ రాజకీయాల్ని మనం వ్యతిరేకించాల్సిందే. నెహ్రూ కుటుంబంలో అధికారం మాత్రమే వారసత్వంగా రావట్లేదు, చాలా పెద్ద పెద్ద త్యాగాలు కూడా వారసత్వంగా వస్తున్నాయి ఆ ఫ్యామిలీకి. మోతీలాల్ నెహ్రూ తన సంపాదన మొత్తాన్ని కూడా స్వాతంత్రోద్యమానికి ఖర్చు చేస్తే, జవహర్లాల్ నెహ్రూ వారసత్వ ఆస్తులన్నీ కూడా దేశానికి రాసి చేశారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణాలని త్యాగం చేశారు దేశం కోసం. ఈ త్యాగాల మధ్య పెరిగాడు కాబట్టి బహుశా రాహుల్ గాంధీలో ఎలాగైనా సరే ప్రధాని అయి తీరాలి అన్న అధికార దాహము, అధికార కాంక్ష పెద్దగా కనిపించదు. అందుకోసం కొత్త కొత్త ఎన్నికల వ్యూహాలకి, దిగజారుడు ఎన్నికల వ్యూహాలకి వెళ్ళాలి అనే ఆలోచన కూడా రాహుల్ గాంధీలో కనిపించకపోవడం వల్ల రాహుల్ గాంధీ ఇప్పటికే ఒక ఫెయిల్యూర్ పొలిటీషియన్ అనే విమర్శలు ఎదుర్కొంటున్నారు. భారత్ జోడో యాత్ర అనేది రాహుల్